Hello everyone, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు చేసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. మా స్టైల్లో చేస్తున్నాము. చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అండ్ tasty గా ఉంటుంది. మెయిన్గా మీకు నచ్చితే ట్రై చేయండి, ఒకసారి చూసేయండి. ముందుగా చేపల్ని క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత నిమ్మకాయ నీళ్ళతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టాలి. ముందుగా మనం ధనియాల పొడిని, అలాగే లవంగాలు, యాలకులు, జీలకర్ర, షాజీరా అన్నీ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కారం అండి, మేము 2 kgs తీసుకున్నాం కాబట్టి ఈ గంటతో మేము 2 సార్లు వేసాము. అలాగే ఉప్పు మీకు ఎంత సరిపోతుందో దాన్ని బట్టి టేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేసుకుంటేనే పులుసు కర్రీ కాబట్టి బాగుంటుంది. నెక్స్ట్ ఇది మా స్టైల్లో అన్నాం కదండి, ఇందులోనే కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఎందుకు అనంటే మనం దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేస్తాము. సో దీంట్లోనే ఎప్పుడైతే మనం కలుపుకునేది కూడా స్టవ్ మీద ఏ బౌల్ అయితే పెడతామో అందులోనే పెట్టుకొని మనం అన్నీ ఇవి కలిపేసుకోవాలి. సో ఇలా ఆయిల్ అంతా వేసి తర్వాత మిక్సీ చేసుకున్నాం కదా ఆనియన్ పేస్టును లవంగాల పొడిది, ఆ పేస్ట్ని మొత్తం కూడా వేసేసి మొత్తం క్లీన్గా తీసి వేసుకోవాలి. అంతా కూడా చేయితో మంచిగా కలిపేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని స్టవ్ అసలు ఆన్ చేయొద్దు. ఫస్ట్గా మనం ముందు మంచిగా కలిపేసుకోవాలి. వీలైతే మీరు మ్యారినేట్ కూడా చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలిపితేనే tasty గా ఉంటుంది. సో వీలైనంత వరకు నీట్గా కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేయాలి. ఇందులో మెయిన్గా ఉండే టిప్ ఏంటి అని అంటే, మనం స్టవ్ ఆన్ చేస్తే కంపల్సరీ హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. ఎందుకు అనంటే మనం లో ఫ్లేమ్ పెడితే ముక్క విరిగిపోతుంది. సో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది స్టవ్ ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి. ముక్క విరిగిపోకుండా నీట్గా ఉంటుందండి, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని మనం మర్చిపోకుండా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. అండ్ మీకు డౌట్ రావచ్చు మెంతి పొడి వేయలేదని. మెంతి పొడి ఎప్పుడు కూడా ముందు వేసుకోవద్దండి, తర్వాత వేసుకోవాలి. మీరు వీడియో మొత్తం వాచ్ చేయండి, నెక్స్ట్ వస్తుంది. అండ్ స్టవ్ ఆన్ చేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక 2 మినిట్స్కి మనకు బాయిల్ అవుతుందండి. మీకు చూస్తే తెలుస్తుంది. బాయిల్ అయ్యాక అప్పుడు మనం ఒక వెడల్పుగా ఉన్న స్పూన్ గరిటె తీసుకోవాలి. మనం రౌండ్గా ఉన్నాయి కాకుండా పులుసు కదా అని చెప్పి రౌండ్ వాడతారు చాలామంది. అలా కాకుండా వెడల్పుగా ఉన్న స్పూన్ తీసుకొని ఓన్లీ సైడ్స్ నుండి కిందికి మాత్రమే మనం కలపాలి. మధ్యలో ముక్క విరిగిపోకుండా చూసుకోవాలి మెయిన్గా ఇదే. అందుకనే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా ఒక 2-3 టైమ్స్ కలపాలి మనం. 2-3 టైమ్స్ కలిపాక ఆ పచ్చివాసన అంతా పోతుంది, మంచి tasty ఫ్లేవర్ కూడా వస్తుంది దానికి. అలా వచ్చాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు పోసేయాలి. ఇంకా ఇప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి, అస్సలు తక్కువ పెట్టొద్దండి.
హై ఫ్లేమ్లో పెట్టాక ఇంకా నెక్స్ట్ మనకు అది బాయిల్ అవుతూ ఉంటుంది కదా, ఒక 2-3 టైమ్స్ బాయిల్ అయ్యాక అప్పుడు మనం ఏదైతే మెంతి పొడి ఉంటుందో ఆ మెంతి పొడి మనకు ఎంత పడుతుందో చూసుకొని ఆ మెంతి పొడి వేసుకోవాలి. అసలైన ఫ్లేవర్ fish curry అంటేనే మెంతి పొడి అండి. అది వేస్తేనే దానికి ఆ fish curry taste అనేది వస్తుంది, మంచి సువాసన వస్తుందండి. అండ్ తర్వాత ఇంకా కలిపేసుకొని అందులో కరివేపాకు కాడలతో వేసేస్తేనే మంచిగా ఉంటాయండి, తర్వాత తీసి పక్కన పెట్టుకోవడానికి కూడా. అండ్ మంచిగా బాయిల్ అయ్యాక ఆయిల్ పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసి, ఇందులో ఉండే మెయిన్ టిప్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే స్టవ్ ఆఫ్ చేశాక స్టవ్ మీదే ఉంచొద్దండి, పక్కన పెట్టేసుకోవాలి కంపల్సరీగా. ఆ తర్వాత ఇంకా మనం ఒక 10 మినిట్స్ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అంత tasty గా ఉండదండి. సో అందుకోసమని కొంచెం చల్లారాక పెట్టుకుంటే దానికి ఆ ఫ్లేవర్ అనేది ఫిష్ కర్రీకి చాలా బాగుంటుంది. ఇంకా వీలైతే ఈవినింగ్కి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. వీడియో చూశారు కదండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయండి.